మొన్న ఖరీఫ్లో యూరియా కోసం రైతులు ఎన్ని కష్టాలు పడ్డారో, యూరియా దొరక్క ఎంత పంట నష్టపోయారో కళ్ళ ముందు సాక్ష్యాలు మనకు కనిపించాయి. యూరియాల కోసం కిలోమీటర్ల మేర లైన్లు. సరే, రబీ వచ్చింది, ఆ ఖరీఫ్ ఆ ఇబ్బందుల నుంచి, అప్పుడు ప్రభుత్వ లోపాల నుంచి ఓవర్కమ్ అవుతారేమో అని చెప్పుకుంటే అని మనం అనుకుంటే ఇప్పుడు రబీ దగ్గర కూడా అదే కంటిన్యూ అవుతూ ఉంది. ఒకవైపు కేంద్రం నుంచి రావాల్సినంత యూరియా రాకపోయినా ఈ ప్రభుత్వం రప్పించలేకపోతుంది అన్న విమర్శలు ఉన్నాయి. మరొక వైపు అవసరమైన దానికి రిక్వైర్మెంట్ ఎంత ఉంది, అవైలబిలిటీ ఎంత ఉంది, ఆ రెండింటికి మధ్య గ్యాప్ దగ్గర దగ్గర 1,00,000 టన్నుల పైగా దాటిపోయింది అని పత్రికలు వార్తలు రాస్తూ ఉన్నాయి. అండ్ మరొక వైపు ఈ యూరియా అనేది అక్రమంగా తరలి వెళ్ళిపోతుంది అని కొందరు ఘోషిస్తున్నా కూడా అక్రమంగా తరలి వెళ్ళిపోవడానికి ప్రభుత్వ పెద్దలే కారణం అంటూ ఉన్న ఎక్కడే కూడా ప్రభుత్వంలో చలనం లేకపోవడం బాధాకరం. మామూలుగా యూరియా అనేది ఏ జిల్లాకు కేటాయిస్తారో ఆ జిల్లాలో మాత్రమే పంపిణీ జరగాలి, అది రూల్. అట్లా కాకపోతే అది క్రైమ్. కానీ ఆంధ్రప్రదేశ్లో యూరియా జిల్లాల బార్డర్ దాటడం పక్కన పెట్టండి, రాష్ట్రాల బార్డర్ కూడా దాటిపోతుంది. అందుకే యూరియా అందడం లేదు. ఇందులో అధికారులు, ప్రభుత్వ పెద్దలు అందరూ కూడా కుమ్మక్కై రైతులకు అన్యాయం చేస్తున్నారు అని ఈరోజు ప్రజాశక్తి ఒక బ్యానర్ ఐటెం రాసుకుంటూ వచ్చారు. యూరియా అక్రమ రవాణా, యథేచ్ఛగా జిల్లాలు రాష్ట్రాలకు దాటింపు, అదిగో రాశారు. ఒక జిల్లాకు కేటాయించినవి అక్కడే అమ్మాలన్న నిబంధన అతిక్రమణ, కంపెనీలు వ్యాపారులతో ప్రభుత్వ పెద్దలు అధికారుల కుమ్మక్కు, రైతులకు ఎరువు అందని పరిస్థితి. యూరియా అక్రమ రవాణాను అరికట్టే విషయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం వహిస్తోంది. ఒకవైపు యూరియా కేటాయింపులు, నిల్వలు, సరఫరా సజావుగా రైతుల అవసరాలకు సరిపడే విధంగా జరుగుతున్నాయని సర్కార్ చెబుతుంటే, మరొకవైపు క్షేత్రస్థాయిలో పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. అందుకు అక్రమ రవాణా ఒక ప్రధాన కారణమని చెప్పి తెలుస్తుంది. ఎరువుల చట్టము నిబంధనల ప్రకారం ఏ జిల్లాకు కేటాయించిన యూరియా అదే యూరియా కానీ ఎరువులు కానీ వేరే జిల్లాలకు తరలించడం అనేది నేరం. నిబంధనలను అతిక్రమించి ఎరువులు జిల్లాలను దాటిస్తున్న వ్యాపారుల లైసెన్సులు తక్షణం రద్దు చేసి కఠిన చర్యలు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖకు ఉంది. కానీ ప్రతి జిల్లాకు నెలవారీ ఎరువుల సరఫరా ప్లాన్ ప్రకారం వ్యాపారులకు చేరిన నిల్వలను ఆ పేపర్ల మీద మాత్రం జిల్లాకు చేరుతున్నాయి, ఆ నిల్వలు. కానీ ఆ జిల్లాలో కాకుండా వేరే జిల్లాలకు, పొరుగు రాష్ట్రాలకు కూడా యథేచ్ఛగా అక్రమంగా తరలించి ఎక్కువ రేటుకి అమ్ముకొని బ్లాక్లో సొమ్ము చేసుకుంటూ ఉన్నారట. ఇంత చేస్తూ ఉన్న ప్రభుత్వం ఎందుకు గుమ్మగుండిపోయింది, ఎందుకు గమ్మగుంది అంటే, ఎందుకు సైలెంట్ ఉంది అంటే, ఎరువుల కంపెనీలతోనూ వ్యాపారులతోనూ అధికారులు, ప్రభుత్వ పెద్దలు కుమ్మక్కయ్యారట. ఎరువుల అక్రమ రవాణాపై పటిష్టమైన విజిలెన్స్ ఉందని ఒకవైపు ప్రచారం హోరెత్తిస్తుండగా, మరోవైపు యూరియా, ఇతర ఎరువులు జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ తదితర పొరుగు రాష్ట్రాలకు చేరడానికి ఎరువుల కంపెనీలు, కొందరు వ్యాపారులు, సర్కారీ పెద్దలు, ఉన్నతాధికారులు కుమ్మక్కయ్యారట. ఎవరని పాసుగుల ఏంది, రైతుల మొహాన మట్టి కొట్టే కానీ మళ్ళీ కుమ్మక్కులు అవ్వాలా? ఇక్కడ కూడా కుమ్మక్కు అవ్వాలా? కాసుల కక్కుర్తి, వీళ్ళ కుమ్మక్కు ఫలితం రైతులకు యూరియా దొరకడం లేదు అని. ఇంకా చూడండి, ఇక్కడ ఇంకోటి చూడండి. ప్రైవేట్ వ్యాపారుల అక్రమాలను అరికట్టి రైతులకు అవసరానికి యూరియా అందించేందుకు ఏపీ మార్క్ఫెడ్ బఫర్ స్టాక్స్ నిర్వహిస్తుందట. అలాగే రాష్ట్రానికి వచ్చిన యూరియాలో 50% స్టాక్స్ని మార్క్ఫెడ్ ద్వారా ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు, రైతు సేవా కేంద్రాల్లో అమ్మిస్తుంది. మార్క్ఫెడ్ నుంచి అక్కడికి చేరిన నిల్వలు తిరిగి ప్రైవేట్ వ్యాపారుల వద్దకే చేరుతున్నాయట. రైతులకు పోవట్లే, మళ్ళీ ప్రైవేట్ వ్యాపారుల వద్దకే చేరుతున్నాయట. ఇవన్నీ స్థానిక అధికార పార్టీ నాయకుల పలుకుబడితో మొత్తం అక్రమ రవాణా. స్థానిక అధికార పార్టీ నాయకుల దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్ర అధికార పార్టీ నాయకుల వరకు, అధికారుల వరకు అక్రమంగా తరలించేస్తూ. కానీ ఇప్పుడు ఏమైంది, అదిగో రాష్ట్రం నుంచి జిల్లాకు పోయింది, జిల్లా నుంచి కింద మండలానికి పోయింది అని పేపర్లలో కనిపిస్తున్నాయి. కానీ అక్కడ క్షేత్రస్థాయిలో రైతులకు ఇవ్వట్లే. ఎందుకని? పేపర్లలో ఎక్కడికి చేరాలో అక్కడికి చేరిన తర్వాత అక్కడి నుంచి అక్రమంగా తరలించేస్తున్నారట, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి. చివరికి రైతుల పొట్టగొట్టడానికి కూడా ఈ విధంగా కుమ్మక్కై ఎందుకయ్యా, ఏం చేస్తారయ్యా ఇంతగానో?